Hello, good morning. భూలోక వైకుంఠం ఇలా ఉంటుందని నాకైతే తెలీదు. నేనైతే ఫస్ట్ టైం శ్రీరంగం వెళ్తున్నాను. సో డే 3లో భాగంగా మేమైతే శ్రీరంగం స్టార్ట్ అయ్యామన్నమాట. మార్నింగ్ చక్కగా వచ్చేసరికి రాజగోపురం ఇవైతే చూశారు కదా. ఈ మొత్తం రాజగోపురం 11 అంతస్తుల్లో ఎంత బాగుందో కదా. అంతేకాకుండా 237 అడుగులు ఎత్తులో కూడా ఉంటుందంట. ఇక్కడ మెయిన్ వచ్చేసి రంగనాథ స్వామి. రంగనాథ స్వామి స్వయంగా ఈ ప్లేస్ని ఎంచుకున్నారంట. స్టార్టింగ్లో బ్రహ్మదేవుడు రంగనాథ స్వామిని పూజించేవారని, ఆ తరువాత రంగనాథ స్వామిని సూర్యవంశస్థులకు ఇచ్చారని, అలా రాముల వారి దగ్గరికి రాగా రాముల వారు రావణాసురుని సంహారం తర్వాత విభీషణుడికి ఇచ్చారని, ధర్మం కాపాడమని, అప్పుడు రంగనాథ స్వామిని తీసుకొస్తుండగా స్వయంగా తానే ఈ ప్లేస్ని ఎంచుకున్నారని చెప్పి స్టోరీ అన్నమాట. సో ఇంకెక్కడ చూడాల్సినవి చాలా ఉన్నాయి. రంగనాయకి గారు చూసిన 5 హోల్స్ మిస్టరీ దగ్గర నుంచి రామానుజాచార్యుల సమాధి వరకు 157 ఎకరాల్లో ఇంత మనం చూడాలంటే చాలా టైం పట్టిద్ది. సో నెక్స్ట్ ఎక్కడ